ఇటీవల మా మిత్రుడు మీనాక్షి నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్థసారథి మీద కొన్ని ఆరోపణలు చేస్తూ చేయడం జరిగింది. అయితే నేను చెప్పడం ఏమంటే, ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇంకా యాభై రోజులు కాలే, రెండు నెలలు కూడా కాలే. గెలిచిన ఎమ్మెల్యే అవగాహన చేసుకోవడానికి కూడా టైం పడుతుంది. ఒకవేళ మీకు ఏదైనా అన్యాయం జరిగి ఉంటే ఎన్డీఏ గ్రూప్ మీటింగ్ జరుగుతుంది ఎవరి మంత్. ఆ గ్రూప్లో మీ మీ యొక్క ప్రాబ్లమ్స్ని డిస్కస్ చేయొచ్చు. అయితే వాళ్ళకి ఇచ్చే గౌరవం మేము ఇవ్వాలి. ఎన్డీఏ గ్రూప్లో తెలుగుదేశం పార్టీకి ఇచ్చే గౌరవం ఇవ్వాలి. అయితే తెలుగుదేశం పార్టీలో నాయకులు సపరేట్గా వచ్చి పార్థసారథి దగ్గర కూర్చొని మా మాది మాకు ఇవ్వండి, అన్నకి ఇచ్చేది ఇవ్వండి అని చెప్తున్నారు. ఈరోజు పార్థసారథి గారు కూడా ఏవైతే ఈ మధ్యాహ్న భోజనం కానీ, స్టోర్ డీలర్స్ విషయంలో కానీ కార్యకర్తలు ఫోర్స్ ఉంటుంది, ప్రతి నాయకునికి ఉంటుంది, నాకు కూడా ఉంది, ఫోర్స్ లేదని కాదు. అయితే అక్కడ ఉండే ఈ సిచ్యువేషన్ బట్టి మీనాక్షి నాయుడు గారికి సింహభాగం ఇవ్వడం జరిగింది. అత్యధిక భాగము మీనాక్షి నాయుడికే ఇవ్వడం జరిగింది. గత రెండు నెలల నుంచి ప్రతిపాదనలు పంపించమంటే ప్రతిపాదన రాక అది రెండు నెలల నుంచి పెండింగ్ పెట్టుకుంటుంటే కార్యకర్తలు ప్రెషర్ ఎక్కువైపోయి పార్థసారథి గారికి కొంతవరకు ఇవ్వడం జరిగింది. అందులో అందరికి ఇచ్చారు, బీజేపీ పార్టీకి ఇచ్చారు, జనసేన పార్టీకి ఇచ్చారు, తెలుగుదేశంలో ఉండే ఎవరైతే సపరేట్గా ఉన్నారో వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆయనకి అది మాకు రాలేదు అని చెప్పడం సమంజసం కాదు. నీకు సింహభాగం ఉంది, మీరు ఎవరికైతే ఈ దలుచుకున్నారో మీరు ఎమ్మెల్యేకు ఒక లిస్ట్ పంపించండి. పంపిస్తే తప్పకుండా శాసనసభ్యులు పరిశీలన చేసి మీ విషయంలో కించపరచకుండా మీకు తగిన న్యాయం ఎమ్మెల్యే దగ్గర నుంచి జరుగుతుంది. అంతేగాని మనము బహిరంగంగా మాట్లాడుకొని ప్రజల్లో లేనిపోని కన్ఫ్యూజ్ తీసుకురావడం మంచి సాంప్రదాయం కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం ఏం చేసినా పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వాళ్ళందరినీ కూర్చొని చేస్తున్నారు. ఇప్పుడు ఆయనే చంద్రబాబు గారు చెప్పారు, ఎక్కడైతే ఎమ్మెల్యే ఉంటే యాభై శాతం వాళ్ళకి ఇవ్వండి, మిగతా యాభై శాతంలో జనసేన తెలుగుదేశం తీసుకోవాలని చెప్పి వాళ్ళ నాయకుడే చెప్పడం జరిగింది, చంద్రబాబు గారు జాతీయ అధ్యక్షులైన. మరి ఈరోజు ఆ కన్ఫ్యూజ్ ఎందుకు? కేవలం కార్యకర్తలు ఒత్తిడి తీసుకొచ్చేంత మాత్రం మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. మీరు సుదీర్ఘంగా అనుభవం అయిన నాయకులు, మూడుసార్లు ఎమ్మెల్యే అయ్యారు, ప్రజలకు ఎన్నో సేవలు చేసినారు, ఎంతో అందుబాటులో ఉండి కార్యక్రమం చేస్తున్నారు. కొద్దిగా ఓపిక పెట్టుకుని ఉంటే ఇవన్నీ బజార్లో ఈడ్చే బదులు ఇలాంటి కార్యక్రమం చేయకుండా ముందుకు పోతాం. ఇంకా చాలా సంవత్సరాలు టైం ఉంది, అభివృద్ధి చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి, అలాగే నామినేట్ పోస్టులు ఉన్నాయి, అలాగే మిగతా కార్యక్రమాలు ఉన్నాయి. అన్నీ ఎన్డీఏ గ్రూప్లో కూర్చొని డిస్కస్ చేస్తాం మనం ఏం కావాలనేది. ఏం అభివృద్ధి జరగాల ఈ ఆదోని కంటే ఎన్డీఏ గ్రూప్లో డిస్కస్ చేస్తే జరుగుతుంది. అంతేగాని మేము అనుకుందే జరగాల అనేది మాత్రము చాలా విచిత్రమైన విషయం ఇది. ఆయన నా మిత్రుడు, సీనియర్ నాయకుడు, తొందరపడినాడేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎమ్మెల్యే గారు కూడా పక్కదారి పోరు. ఇప్పుడు మా బీజేపీలోనే కూడా కన్ఫ్యూజింగ్ ఉంది. మేము కూడా కొంతమంది రికమెండ్ చేశాం బీజేపీ కొన్ని విషయాలు. ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది నాకు, ఏమని, పొరపాటు జరిగింది జైన్ గారు పెద్ద ఆయన, మీరు ఏమనుకోద్దండి, వచ్చే సంవత్సరము మీకు సముచిత స్థానం మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. సో దానికి మేము సంతృప్తి చెంది మా పార్టీలో ఎందుకు ఏ కార్యకర్తకి ఇచ్చినా నా నా పిల్లలే వాళ్ళు, వాళ్ళు మేము దూరం చేసుకోము. మా పార్టీలో అలాంటిది లేదు, ఎవరికి ఇచ్చినా ఒకటే, అందరూ కలిసి పనిచేస్తాం. కనుక ఇలాంటివి ముందుకు ఇలాంటివి రాకుండా చేయాలి. మీరు వైఎస్ఆర్ ప్రభుత్వం పైన ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు, డబ్బులు వచ్చినారా లేదా అని? మీరు డైరెక్ట్గా మీరు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టుకొని తీసుకొని వచ్చిందా లేదా అనేది తీసుకొని ఎన్డీఏ గ్రూపులో డిస్కస్ చేయొచ్చు కదా. ఇన్ని కోట్ల కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినావా లేదా అనేది డిస్కస్ చేయాలి. ఇంకా ప్రధానమైన సమస్యలు చాలా ఉన్నాయి ఆదోనిలో. మనం ఎన్డీఏ గ్రూప్కి మన ముఖాలు చూసుకొని మన బాధ్యత చూసుకొని ఆదోనిలో ఇరవై ఎనిమిది రోజుల్లో ఒక ఎమ్మెల్యే అయినా అంటే దానికి కారణము మీనాక్షి నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అటు జనసేన నాయకులు, ఇటు బీజేపీ నాయకులు కృషి చేయడం వల్లనే ఆయన ఇరవై ఎనిమిది రోజుల్లో ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇరవై ఎనిమిది రోజుల్లో ఎమ్మెల్యే అయిన వారికి అందరి మెంటాలిటీ ఒకటే రకంగా ఉంటుందా? అందరినీ అవగాహన చేసుకోవడానికి మనం పడుతుంది కనుక మనం ఎన్డీఏ గ్రూప్లో కూర్చొని డిస్కస్ చేస్తామని చెప్పి నా మనవి. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన నాయకుల్ని ఎందుకు చేర్చుకుంటున్నారంటే, మా పార్టీ మీరే చెప్తున్నారు మీకు మీ బలం తక్కువ ఉంది అన్నప్పుడు మా బలం పెంచుకోవడానికి మేము కృషి చేస్తున్నాము. వైఎస్ఆర్ నుంచి కాదు ఎవరు వచ్చినా మా పార్టీలో మేము చేర్చుకొని మా ఐడెంటిటీ కోసం మేము పోరాడతాం. అంతేగాని మిమ్మల్ని కించపరచాలని చెప్పే విషయం ఎక్కడ కూడా లేదు. రేపు పొద్దున మీరు ఎన్డీఏ గ్రూప్ పెట్టండి మీటింగు, అక్కడ అన్ని డిస్కస్ చేస్తాం. మీకు సంతృప్తికరమైన సమాధానం మా ఎమ్మెల్యే నుంచి వస్తుంది. కనుక మీరు దీన్ని ఇక్కడికే మనము మిత్రంగా ఉండి ఎన్డీఏ గ్రూప్ ముందుకు పోవాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
సార్, ఇంకోటి మూడు కోట్ల డీల్ది మీరు కంప్లైంట్ ఇచ్చినారు. మూడు కోట్ల కాల్ రికార్డ్ అయింది, దాని మీద కంప్లైంట్ ఇచ్చినారు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథి వెనకనే తిరుగుతున్నారు. ఆయన సస్పెండ్ చేయాలని మీరు చాలా ఫైట్ చేసినారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఆ గొంతు లేవడం లేదని ప్రజల్లో?
అధిష్టావర్గం ఏమన్నారంటే, ఎన్నికలు అయిన తర్వాత తదుపరి కార్యక్రమంలో మేము వాళ్ళ విషయం ఆలోచించి ప్రాపర్ ఛానల్లో యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడి నుంచి రాష్ట్ర కమిటీ నుంచి వచ్చిన పెద్దలు ఇది చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు అయింది. దానిపైన మేము పార్టీ ఆఫీస్కి ఫిర్యాదు చేయడం జరిగింది, దీనిపైన ఎన్నికలు చేయడం. ఇప్పుడు రాబోయే రోజుల్లో జిల్లా అధ్యక్ష ఎలక్షన్లు, రాష్ట్ర ఎలక్షన్లు అన్నీ జరుగుతాయి. అంత లోపల వీళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటారు. ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది. మూడు కోట్ల రూపాయలు ఆరోపణ మా అధినేత ప్రెసిడెంట్ పైన పోయింది, ఇది అక్కడ లక్ష్మణ్జీ మీద పోయింది. కనుక తప్పకుండా మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ మీ సముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాం. మళ్ళా చేస్తారనే నమ్మకం కూడా మాకు ఉంది. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.